డిచ్పల్లి మండలంలోని నడిపల్లి గ్రామం వద్ద రోడ్ హెచ్ఎల్డి వంతెనను శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలో నడిపల్లి గ్రామ శివార్లోని జి కన్వెన్షన్ వద్ద నాలుగు వరుసల హై లెవెల్ బ్రిడ్జి పనులు ఎఫ్డిఆర్ రెండు కోట్ల రూపాయలతో నిర్మించే పనులని శంకుస్థాపన చేసిన నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి, కిసాన్ కేతా జిల్లా అధ్యక్షులు ముప్పా గంగారెడ్డి, డిచ్పల్లి కాంగ్రెస్ అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్, డిచ్పల్లి ఎంఆర్ఓ రాజేందర్, డిచ్పల్లి ఎంపీ ఓ శ్రీనివాస్ గౌడ్, డిచ్పల్లి మండలానికి సంబంధించిన కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
మన డిచ్పల్లి నిజామాబాద్ హైవేలో ఒక బ్రిడ్జ్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాని అంచనా రెండు కోట్లు. మరి ఈ బ్రిడ్జ్ కూడా అంటే ఫోర్ ట్రాక్ బ్రిడ్జ్ ఇది. మొత్తము ఇక్కడ ఎనిమిది మీటర్లు, అక్కడ ఎనిమిది మీటర్లు, మధ్యన కొంచెం గ్యాప్ ఉంటుంది. తర్వాత వెడల్పు కూడా ఇది ఉంటుంది. దీన్ని అంటే రెండు టూ వెంట్ అనమాట. సో దీన్ని ఇలా మనం ఫౌండేషన్ వేయడం జరిగింది. దీన్ని మనం ఇప్పుడు ఈ వర్షాకాలం వచ్చే లోపల ఇది కంప్లీట్ చేస్తారు. సో ఈ ఇనాగ్రేషన్లో భాగంగా వచ్చిన వారందరూ కూడా మరి కాంగ్రెస్ శ్రేణులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు, మా మహిళా సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఇది ఒకటే కాకుండా ఓవరాల్గా అంటే కనెక్టివిటీ మొత్తం ప్రతి తాండాకు రోడ్ వేయడం కానీ, అన్ని రోడ్స్ కూడా మరి కనెక్టివిటీ పెంచడము, ఆర్ఎన్బి ఏదైతే ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్స్ నుండి వచ్చేటివి ఉన్నాయో అవన్నీ కూడా రిపేర్స్ కాకుండా ఎక్కడెక్కడైతే బ్రిడ్జ్ అవసరం ఉన్నాయో అన్నీ కూడా లో కాజ్ లెవెల్స్ అన్నీ కూడా కాజ్వేస్ అన్నీ కూడా తీసేసి మొత్తం కూడా హై లెవెల్ బ్రిడ్జ్లు చేస్తామని చెప్తాము.
భూపతి రెడ్డి గారి నాయక్.
అంటే ఇవాళ ఐదు హై లెవెల్ బ్రిడ్జెస్ ఫౌండేషన్ ఉంది. ఇదే కాకుండా ఒకటి పాటితాండ దగ్గర, ఇంకొకటి లింగాపూర్ వాగు మీద, ఇంకొకటేమో వాడి వాగు మీద, వాడి దగ్గర, ఇంకొకటేమో మన గడ్కోల్ వాగు మీద. ఇవి ఐదు బ్రిడ్జులు కూడా సరే గత ప్రభుత్వము ఏదో చెప్తున్నారు కానీ ఇప్పుడు మా ఇక్కడికి వచ్చిన తర్వాతనే మరి ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని కూడా అగ్రిమెంట్ చేసి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఇలా మేము ఫౌండేషన్ వేస్తూ ఉన్నాం. మొత్తం దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు కోట్ల వర్క్ వల్ల మేము ఫౌండేషన్ ఇస్తూ ఉన్నాం. వర్షాకాలం లోపల చేయాలన్నదే ఇదే, అందుకనే ఇప్పుడు స్టార్ట్ చేయడం. ఇప్పుడు వెంటనే రే రేపటి నుండే వర్క్ స్టార్ట్ చేస్తారు.